అందరికీ జై శ్రీరామ్. నేను చికెన్ బిర్యానీ చేయబోతున్నానండి. కేజీ చికెన్ తీసుకున్నాను. Special extra two leg pieces వేయించుకొని వచ్చారు మా హస్బెండ్ పిల్లల కోసము. మనము క్లీన్గా వాష్ చేసుకోవాలి. దాని తర్వాత మనము కొంచెము పెద్ద స్పూన్ అయితే three to four spoons curd వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. దాని తర్వాత మనము కారం వేసుకోవాలండి. ఒక రెండు టీ స్పూన్ల చికెన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. Tea spoon garam masala powder వేసుకోవాలి. దాని తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టూ స్పూన్, కొంచెం బాగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీలో. దాని తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక పెద్ద సైజులో ఉన్న లెమన్ని తీసుకొని దాని రసము నేను ఒక గ్లాస్లో తీసి పెట్టుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేయాలి. తర్వాత అందులో మనం కొంచెం పుదీనా వేసుకోవాలండి ఫ్లేవర్ కోసము. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇప్పుడు ఇప్పుడు వేసుకున్న ఐటమ్స్ మొత్తము మంచిగా కలిసేలా మనము మ్యాగ్నేట్ చేయాలి. మనము ఎంత మంచిగా మ్యాగ్నేట్ చేస్తే మనకు ఆ మసాలా అనేది ముక్కలలోకి మంచిగా పట్టేస్తుంది. ఇలా మంచిగా మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఒక్క హాఫ్ అన్ అవర్ మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్ట్గా వస్తుందండి. ఇలా లెగ్ పీస్కి పట్టించేసాను నేను మొత్తము మసాలాలన్నీ. ఇలా మంచిగా కలుపుకొని మనము నీట్గా కలుపుకొని ఒక్క హాఫ్ అన్ అవర్లో ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం, ఓకేనా. దాని తర్వాత మనము ఒక ఫోర్ మీడియం సైజ్లో ఉన్న ఆనియన్ తీసుకొని సన్నగా చాప్ చేసుకోవాలండి. ఇది ఎందుకో మీకు తెలుసు కదా, ఇదే స్పెషల్ ఐటమ్ మనకు బిర్యానీలో. బిర్యానీ అనేది వెడల్పాటి సైజులో ఉన్న బాండీలోనే చేసుకోవాలి, చాలా మంచిగా దమ్ అవుతుంది బిర్యానీ. ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్ని మనం ఇలా ఆయిల్లోని డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. ఇదే కదా మెయిన్ ఐటెం బిర్యానీలో. నాకైతే చాలా ఇష్టం ఈ ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ అనేది. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది బిర్యానీలో. మ్యాగ్నేట్ చేసేసాము, ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ. దాని తర్వాత మనము మనకు కావాల్సిన బాస్మతి రైస్ని కావాల్సినంత క్వాంటిటీలో ఫ్రెష్గా క్లీన్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి. ఒక బగోనలో మనము ఇలా వాటర్ తీసుకొని అన్ని బిర్యానీ మసాలా ఐటమ్స్ మీన్స్ ఆకు, పువ్వు, సాజీరా ఇలా అన్నీ వేసుకొని దాంతోపాటు కొత్తిమీర, పుదీనా వేసుకొని అది బాయిల్ అయ్యే వరకు మనము స్టవ్ మీద ఉంచుకోవాలండి. ఇలా చేస్తే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అంతా వాటర్లో కలిసిపోతుంది. దీనికి చాలా టేస్ట్ వస్తుంది మనకు బిర్యానీకి. సో ఒక సైడ్ మనము దీన్ని బాయిల్ చేయాలి. అందులో కొంచెం లైట్గా సాల్ట్ అండ్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకో సైడు మనము ఇందాక మనము ఆనియన్స్ ఫ్రై డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అందులోనే కొంచెం మనము బిర్యానీ మసాలా వేసేసుకొని అందులో కొంచెం ఆనియన్స్ వేసుకొని చాప్ చేసుకున్నాయి. దాని తర్వాత మనం మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఇలా మనము ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మనము ఒక five to ten minutes stove మీద ఉడికించాలి. మసాలా అంతా మనకు పీసెస్కి బాగా పడుతుంది. సో దీనివల్ల కూడా మనకు చికెన్ బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా సిమ్లో మనము ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇందాక మనము బాస్మతి రైస్ కోసం పెట్టుకున్న వాటర్ ఎలా బాయిల్ అవుతుందో చూసారా? అందులో మనం క్లీన్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేయాలి. ఇలా మనము ఒక్క ఫైవ్ మినిట్స్ దాన్ని ఉడికించాలి. మనకు రైస్ అనేది ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇందాక మనము సిమ్లో పెట్టుకున్న చికెన్ ఎలా ఉడుకుతుందో చూడండి. మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేస్తాయి. ఇప్పుడు పక్కకు ఎయిటీ పర్సెంట్ ఉడికిన బాస్మతి రైస్ని ఇలా మనము సమానంగా ఈక్వల్గా వేసేయాలి. ఈ బాస్మతి రైస్ని మొత్తము కవర్ చేసేయాలి. చికెన్ని మొత్తం ఈక్వల్గా మనము వేసేయాలి బాస్మతి రైస్ని. దాని తర్వాత మనము ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా ఇందాక చేసి పెట్టుకున్నవి, అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ దాంతోపాటు నాకు మిర్చి అంటే చాలా ఇష్టము, దాన్ని కూడా మనము ఈక్వల్గా పైన ఇలా వేసేయాలి. కొంచెము మన దగ్గర కలర్ ఉంటే ఆరెంజ్ కలర్ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ ఇలా కొంచెం వేసుకున్న తర్వాత మన దగ్గర నెయ్యి ఉంటే ఒక టూ టు త్రీ స్పూన్స్ నెయ్యిని కూడా మనము పైన ఇలా వేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు మూత పెట్టేసారు. ఒక టెన్ మినిట్స్ సిమ్లో మనం అలానే పెట్టుకోవాలి. దాని తర్వాత దాని కింద తవు పెంక పెట్టేసుకోవాలి. అంతేనండి. ఒక థర్టీ మినిట్స్ సిమ్లో ఉంచేసేయాలి. Yummy yummy biryani ready.